Hello, welcome to our channel. Telugu cinema ఇండస్ట్రీలో నిన్న సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు. వారే వా, ఆ గౌరవము, ఆ టీవీ, ఆ వీసీఆర్, ఆ వీసీపీ, ఆ క్యాసెట్లు, అబ్బా చూడ్డానికి రెండు కళ్ళు కూడా చాలవు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఏదైతే కోరుకుంటుందో దాన్నే ప్రదర్శించారు నిన్న తెలంగాణలోని హైదరాబాదులోని ముఖ్యమంత్రి అధికార నివాసంలో. ఒక్కసారి ఫోటో చూపిస్తాను చూడండి. పై ఫోటో జగన్మోహన్ రెడ్డి గారితో సినీ పెద్దలు తాడేపల్లిలోని సీఎంఓలో కలిసినప్పుడు, రెండవ ఫోటో నిన్న హైదరాబాద్లోని రేవంత్ రెడ్డి గారి అధికార నివాసంలో కలిసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ, రేవంత్ రెడ్డి గారు కాలు మీద కాలు వేసుకొని రాజు కుర్చీలో పక్కన చేతులు కట్టుకొని వీళ్ళందరూ. ఈ ఫోటో మీరు అందరూ చూసే ఉంటారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ పిలిచి కూర్చొని వారికి భోజనాలు పెట్టి, ఇంకా చిరంజీవి గారి దంపతులకైతే శాలువా కప్పి సత్కారం చేసి స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి దంపతులు వారికి వడ్డించి అతిథి మర్యాదలు చేసి పంపిస్తే, మా అన్న దండం పెట్టాడు, మా అన్న దండం పెట్టాడు, మా అన్న దండం పెట్టాడు అని అబ్బా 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 రచ్చ చూడాలా. ఎక్కడ చూసినా అదే డైలాగే, ఎప్పుడు కుక్కల వ్యాన్ ఎక్కినా అదే డైలాగే, మా అన్న దండం పెట్టాడు, మా అన్న దండం పెట్టాడు. ఎవడు అడిగినాడు రాబాయి మీ అన్నను దండం పెట్టమని? ఎవడు అడిగినారు? జగన్మోహన్ రెడ్డి గారు అడిగినారా? జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా మీరు రండి, ఆంధ్రాలోనే ఎక్కువ రెవెన్యూ ఉంటుంది, ఇక్కడే మీరు ఫిలిం ఇండస్ట్రీని డెవలప్ చేయండి, స్థలాలు ఇస్తాము, మీకు తోడ్పాటును అందిస్తాము, మీకు కావాల్సిన సహాయ సహకారాలన్నీ చేస్తామని కూడా చెప్పారు. బే బే అవన్నీ ఏం బాగుంటాయి, ఏదో ఒక చిన్న పాయింట్ పట్టుకోవాలా, మా అన్న దండం పెట్టినాడు. వాడు ఒకడు వస్తాడు, ఎవడో వాడు సినిమా ప్రొడ్యూసర్ అంటే వాడి పేరు నాకు టక్కున గుర్తులేదు, మొన్న ఒక వీడియో కూడా చేసిన. వాడు మాట్లాడడం, అన్నయ్య పెట్టాడు దండం, తమ్ముడు పెట్టాడు పిండం అంట. ఈరోజు రేవంత్ రెడ్డి పెద్ద గండం. ఇంక చెప్పురా ఇట్లాంటి ప్రాసలన్నీ ఆడ పాపం కృష్ణానగర్లో అప్కమింగ్ రైటర్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర రాసుకొని రావడము ఈ బ్లేడ్ గణేష్ గారితో మొదలైంది అది. ఇంకా వీళ్ళంతా వాగడం వచ్చేసి అన్నయ్య పెట్టాడు దండం, తమ్ముడు పెట్టాడు పిండం అంట. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం పెట్టాడు? ఏం పెట్టాడు? రేవంత్ పెట్టాడు గూట బనాలనా? ఏం పెట్టాడు రేవంత్ రెడ్డి గారు? ఇప్పుడు కరెక్ట్గా చేసినారులేండి. అంటే ఈ విషయంలో నేను రేవంత్ రెడ్డి గారిని ఒప్పుకుంటాను. అసలు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారంట, ఆర్డర్స్ ఇచ్చారంట జగన్మోహన్ రెడ్డి గారే. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ ప్రోటోకాల్ అదేముండదు, జగన్మోహన్ రెడ్డి గారే డైరెక్ట్ ఆర్డర్ ఇచ్చారంట. వాళ్ళంతా సెలబ్రిటీలంతా అక్కడెక్కడో ఒక యాభై మీటర్ల అవతల కార్లు పార్క్ చేసి మండు టెండలో వాళ్ళని నడుచుకుంటా రమ్మని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆర్డర్ ఇచ్చారంట. ఈ స్టేటస్ మోహన్ మాట్లాడతాడు, ముసలోడు కాబట్టి ఇంక ఏమన్నట్లే ఊరుకుంటున్నా. ఎనభై ఐదో ఎనభై ఆరు ఏళ్ళ వయసు ఉంది. అక్కడెక్కడో దూరంగా యాభై మీటర్ల దూరంలో ఆపారంట కార్లను. ఆపి అసలు జగన్మోహన్ రెడ్డి గారు కక్ష తీర్చుకోవడం అంటది. వాళ్ళు నడుచుకుంటూ వస్తుంటే పాపం అంత సెలబ్రిటీలు నడుస్తుంటే అసలు స్టేటస్కి భంగం కలిగిందంట. ఫారిన్కి వస్తారండి, నేను ఎవరిని నేను తక్కువ అనట్లేదు, ఫారిన్కి వస్తారు. ప్రతి ఒక్క సినిమా యాక్టర్ ఫారిన్కి వచ్చేసి రోడ్డు మీద డ్యాన్సులు వేస్తుంటే ఇక్కడ వాళ్ళంతా పిచ్చోళ్ళని చూసినట్టు చూస్తారు, ఏంది అట్లా ఎగురుతున్నారు రోడ్డు మీద, వాళ్ళకి ఏమైనా పిచ్చి పట్టిందని. సేమ్ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసుకున్నారు చూడండి, పిచ్చి పిచ్చి పిచ్చిగా రోడ్ల పైన. సేమ్ సినిమా యాక్టర్లు ఫారిన్కి వచ్చేసి అంతే షూటింగ్లు చేసుకుంటారు. ఇంతకుముందు మా ఊర్లో ఏమైనా ఇవి ఆటలు ఆడించే వాళ్ళు, కోతి కొమ్మచ్చులు అవి ఇవి ఆడించే వాళ్ళు రోడ్ల మీద చేస్తే జనాలు గుమికూడి చూసేవాళ్ళు. సేమ్ రోడ్ల మీద మండు టెండల్లో మంచులో అసలు శరీరం వణికిపోయే చలిలో హీరోయిన్లు చాలీ చాలిని బట్టలు వేసుకొని డ్యాన్సులు వేస్తారు. మళ్ళా షాట్ అయిపోగానే పైన దుప్పట్లు అవన్నీ కప్పుకుంటారు, అంటే చలికి తట్టుకోలేక. అవన్నీ బాగుంటాయి. యాభై మీటర్ల అవతలంట జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చినప్పుడు కలవడానికి యాభై మీటర్లు అక్కడ కార్లు ఆపేసి నడుచుకుంటూ వస్తే స్టేటస్కి దెబ్బ తగిలిందంట. మరి ఈరోజు ఏమైంది స్టేటస్ మోహన్? రాజకుర్చీలో రేవంత్ రెడ్డి గారు కూర్చుంటే వీళ్ళందరూ చేతులు కట్టుకొని ప్లాస్టిక్ కుర్చీల్లో ఓయమ్మ పెద్ద పెద్ద సెలబ్రిటీలు, ఓయమ్మ ఓయమ్మ వీళ్ళంతా ఎవరు? సురేష్ బాబు, అల్లు అరవిందు, అఖేలా కిరణ్తో షూటింగ్ చేసే బోయపాటి సీను, వంశీ పైడిపల్లి, త్రివిక్రము అందరూ ఉన్నారు. వీళ్ళు ప్లాస్టిక్ కుర్చీలో కూర్చున్నారు. దీన్ని ఏ విధంగా అభివర్ణించాలి? ఏ విధంగా అభివర్ణించాలి? చించాలి కదా, ఏదో ఒకటి చించాలి కదా, ఏదో ఒక అభివర్ణన అయితే ఉండాలి కదా. కొంచెమైనా సిగ్గుండాలండి. అంటే జగన్మోహన్ రెడ్డి గారిదే తప్పులండి ఈ విషయంలో. కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, ప్రాంతం చూడం, అందరినీ ఒకేలాగా చూసుకుంటాము అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు సాఫ్ట్గా ఉంటే ప్రతి కుక్క మురిగింది, ప్రతి కుక్క మురగడమే, ప్రతి చిన్న విషయాన్ని పెద్ద చేయడమే. జూనియర్ ఎన్టీఆర్ తల్లిగారిని లకారంతో తిట్టి వానెమ్మను దే అంటే దిక్కు మొక్కు లేదండి. ఒక్కడంటే ఒకడు సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చి ఖండించినారా జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిగారిని అట్లా తిట్టకూడదని? ఒక్కడు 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 ఖండించినాడా అండి? యాభై మీటర్ల అవతల కార్లు ఆపేస్తే అది పెద్ద నేరమైనప్పుడు జూనియర్ ఎన్టీఆర్ లాంటి స్టార్, సీనియర్ ఎన్టీఆర్ గారి కోడలు, జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిగారు అయిన ఒక మహిళను లకారాలతో తిడుతూ వా నెమ్మను దే అంటే ఒక్క సినిమా ఇండస్ట్రీ వాడు ఖండించినాడండి? పవన్ కళ్యాణ్ వచ్చి మెడరుద్దినాడా? జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ముందు ఎవరైనా ఎవరు వెళ్ళినా కార్లు బయటే ఆపుతారండి. కార్లను తీసుకొచ్చి ఇంట్లో పెట్టలేం కదండి. ఇక్కడ రేవంత్ రెడ్డి మనుషుల్నే బయట పెట్టాడు. ఏ మళ్ళీ చూడండి, కనీసం ఇంట్లో కూడా కాదు ఆ సమావేశం, బయట ఇంటి బయట గార్డెన్లో సమావేశం.
ఇంటి లోపలికి కూడా పిలవలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి లోపలికి సాదరంగా ఆహ్వానించి కూర్చోబెట్టుకొని మాట్లాడి చిరంజీవి దంపతులకి భోజనం కూడా పెట్టి మర్యాదలు చేసి పంపించారు. రేవంత్ రెడ్డి ఈరోజు బయట కూర్చొని ఆయన కోసమే స్పెషల్గా ఆ కుర్చీ బయట ఎప్పుడు పెట్టరండి, ఎందుకంటే అవి ఎక్స్పెన్సివ్ కుర్చీలు, వర్షం పడింది అనుకోండి ఆ కుర్చీ తడిసిపోద్ది. రేవంత్ రెడ్డి కుర్చీ చూడండి, ఈ కుర్చీని నాకు తెలిసి ఎవరు కూడా బయట గార్డెన్లో పెట్టరు, because వర్షం వస్తే ఆ కుర్చీ పాడవుతుంది. సో అప్పటికప్పుడు ఆ కుర్చీని బయటకు తీసుకొచ్చారు అదే పనిగా. నేనేం ఇప్పుడు రేవంత్ రెడ్డి నేను బ్లేమ్ చేయట్లే, అంటే రేవంత్ రెడ్డి చెప్పాడు, రేవంత్ రెడ్డి నాకు ఒక ఇదేంది మన రాజుగారులు కూర్చునే కుర్చీ లాంటి కుర్చీ వేయండి, వాళ్ళందరికీ ప్లాస్టిక్ కుర్చీలు వేయండి అని రేవంత్ రెడ్డి చెప్పాడు లేదో నాకు తెలియదు. నేను రేవంత్ రెడ్డి నేనేమన్ను, అక్కడ పనిచేసే వాళ్ళు ఎవరో ఒకరు అక్కడ పెట్టింటారు. కానీ అదే జగన్మోహన్ రెడ్డి గారు అట్లా కుర్చీలో కూర్చొని కాలు మీద కాలు వేసుకుంటే స్టేటస్ మోహన్ నెక్స్ట్ రోజు ప్రెస్ మీట్, పవన్ కళ్యాణ్ కుక్కల వ్యాన్కి మళ్ళీ డీజిల్ కొట్టించి కింద టైర్లకు గాలి చెక్ చేసి మళ్ళీ కుక్కల వ్యాన్ రెడీ చేస్తారు. చంద్రబాబు నాయుడు బయటకు వచ్చేసి దీన్ని ఏ విధంగా అభివర్ణించాలో నాకు తెలియట్లేదు, వాళ్ళందరినీ అట్లా చూస్తుంటే మాకు బాధేస్తుందని. ఇంకా ఒక్కొక్కడు ఒక్కొక్క ఈ సినిమా హీరోల ఫ్యాన్స్ బయటికి రావడం, ఎవరు ఈ మెగా ఫ్యాన్సే, ఇంకా వాళ్ళే చేసేది, ఈ రచ్చ ఎవరు చేయరు. రావడం అసలు మా అన్నయ్యకు అవమానం జరిగింది, మా జిలేబీ అన్నయ్యకి ఇలా జరిగింది, మా పకోడీ అన్నయ్యకి ఇలా జరిగింది అని చెప్పేసి వాళ్ళు రావడం, ఓరబ్బబ్బబ్బబ్బా ఇంకా రక్తి కట్టేది నాటకం. ఈరోజు అన్నీ మూసుకొని, ఎందుకంటే హైదరాబాద్ అది ఎక్కువ తక్కువ మాట్లాడితే హైదరాబాద్ అది. రేవంత్ రెడ్డి కరెక్ట్, నేను నేనేం దాంట్లో తప్పు పట్టను, రేవంత్ రెడ్డి కరెక్ట్, దేవునికైనా దెబ్బే గురువు. ఈరోజు మరి స్టేటస్ మోహన్ బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెడతారా? స్టేటస్ మోహన్ యాభై మీటర్ల అవతల కారు ఆపితే లోపలికి వస్తే రచ్చరచ్చ చేసినారే, జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిగారిని అంతగా దూషించితే బయటకు వచ్చి నోరు తెరిచి మాట మాత్రమైనా మాట్లాడవా స్టేటస్ మోహన్? ఎందుకు ఈ బతుకులు, ఎందుకు ఈ కుక్క బతుకులు, ఎందుకు ఈ సిగ్గులేని బతుకులు? అవకాశవాదమంతా ఆడే ఉందండి ఆ ఫిలిం ఇండస్ట్రీలో. అందరినీ అనను కానీ కొందరిని ఎవరైతే ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీని శాసిస్తున్నామో, మేమే జిలేబీ గలము, మేమే పకోడీ గలము, మేమే జాంగ్రీ గలము అంటున్నారో, ఇంకా అవకాశవాదం అంతా ఆడే ఉంది. మార్క్ my words, అవకాశవాదం. ఈరోజు వచ్చేసి మన జూనియర్ ఎన్టీఆర్ గారికి సంఘీభావంగా ఎవరికైనా బయటకు వచ్చి మాట్లాడితే వాళ్ళకి అవకాశాలు ఉండవు, వాళ్ళకి అవకాశాలు రావు అనే భయం అనే భయం ఇంకంతకంటే ఏం లేదు. ఇప్పుడు నారా లోకేష్ బయటకు వచ్చి ఏమేమి మాటలు చెప్తాడండి? ఆడవారిని ఎలా గౌరవించాలి, ఆడవారిని మనం ఎలా చూసుకోవాలి అని చెప్పేసి ఈయన వచ్చిన తర్వాతే ఆడవాళ్ళు పుట్టారన్నంతగా లెక్చర్లు ఇస్తున్నాడు. అదే వాళ్ళ సొంత ఎమ్మెల్యే మాట్లాడితే పిన్ డ్రాప్ సైలెన్స్. అసలు గుండు సూది వేస్తే అనుబాంబు పేలినంత సౌండ్ వస్తుంది, అంత పిన్ డ్రాప్ సైలెన్స్. అసలు నోరు తెరిస్తే ఒట్టు, వాళ్ళ ఎమ్మెల్యేని ఒక మాట అంటే ఒట్టు.
అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి ఎమ్మెల్యే జూనియర్ ఎన్టీఆర్ గారి మాతృమూర్తిని ఆ విధంగా మాట్లాడింటే ఒక్కసారి ఊహించండి నా సామి రంగా. ఇంకా అబ్బాబాబాబాబా అసలు ఇంకా అదొక నేషనల్ ఇష్యూ అయ్యేది. ఛానళ్ళు పచ్చ పకోడీగాళ్ళు పచ్చ గొట్టంగాళ్ళు ఆ మూడు ఛానళ్ళలో ఉదయం మధ్యాహ్నం సాయంత్రం, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం ఊదరగొట్టిండేవాళ్ళు. ఇప్పుడు దాని ఊసే లేదు. ఇది కుక్క బతుకు, గజ్జి పట్టిన పిచ్చి కుక్క బతుకు. ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళకి చెప్తున్నా, ఒక ఫిలిం ఇండస్ట్రీలో ఒక పెద్ద స్టార్ తల్లిగారికి అవమానం జరిగితే బయటకు వచ్చి మాట్లాడలేని బతుకులు ఒక బతుకేనా? ఏం పవన్ కళ్యాణ్ లెగమ్మా లెగు, ఏడబడుకున్నావు లెగు, ఆయన పడుకునేట్టు నటిస్తాడు లెగడు, ఎందుకంటే ఇప్పుడు మైలేజ్ రాదు కదా. ప్రతిదీ అండి, పవన్ కళ్యాణ్ అంత అవకాశవాది, చిరంజీవి అంత అవకాశవాది ఎవరుండ్రండి ఈ ప్రపంచంలో, రాసి పెట్టుకోండి. బా పచ్చి అవకాశవాదులు. మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళం. నేను చెప్తున్నా అండి వ్యక్తిగతంగా, ఆ రోజు మన నారా లోకేష్ గారి తల్లిగారిని బయటకు వచ్చేసి ఆధారాలతో నేను చెప్పేది, అది అసెంబ్లీలో మాట్లాడింది అంతా బోగస్ లేదు, అదంతా ఫేకు. ఒకసారి బయటకు వచ్చి మాట్లాడినప్పుడు నేను ఖండించిన, అది తప్పు అని చెప్పినాం, మనం వీడియో చేసి చెప్పినాం. ఆ తర్వాత ఆ వ్యక్తి క్షమాపణలు కూడా చెప్పాడు, లేదు నాది పొరపాటు అయిందని క్షమాపణలు చెప్పారు వంశీ గారు. మనం ఖండించినాం. ఈ రోజు జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిగారిని దూషించినప్పుడు మనం ఖండించినాం, పవన్ కళ్యాణ్ గారి తల్లిగారిని దూషించినప్పుడు మనం ఖండించినాం. వీళ్ళు సొంత ఎమ్మెల్యే దూషిస్తే మాత్రం ఖండన ఉండదు, కరింబిడి కట్ట ఉండదు. అదే అవతల వాళ్ళు చేస్తే అబ్బబ్బబ్బబ్బబ్బ ఆ సినిమాను తట్టుకోవడం మన వల్ల కాదు బాబు మహాప్రభు, సిగ్గు తెచ్చుకోండిరా, థూ సిగ్గు తెచ్చుకోండి. ఒక సినిమా ఇండస్ట్రీలో ఒక స్టార్ వాళ్ళ తల్లిని తిడితే దిక్కు లేదంటే మళ్ళీ ఏం ఆషామాషి కుటుంబం కాదు. మాజీ ముఖ్యమంత్రి కోడలు గారు, ఇప్పుడు ఒక సూపర్ స్టార్, ఒక పెద్ద సినిమా యాక్టర్, వారి తల్లిగారు, ఇంకా వారికే దిక్కు లేదంటే కార్లు యాభై మీటర్లు అవతల ఆపితే సమస్యనారా? ఏమ్రా మీ బతుకులు?